ఈ ఖరీదైన కృత్రిమ వర్షం ప్రాజెక్ట్ ఒక అద్భుతమైన శాస్త్రీయ పరిష్కారమా లేక కేవలం తాత్కాలిక రాజకీయ ఉపాయమా? భారతదేశ రాజధాని ఢిల్లీ మరోసారి విషపూరితమైన పొగమంచుతో ఉక్కిరిబిక్కిరి అవుతోంది. ఈ తీవ్రమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం సాంకేతికత వైపు దృష్టి సారించింది. ఒక చారిత్రక మొదటి ప్రయత్నంలో, రాజధాని ఇటీవల క్లౌడ్ సీడింగ్ ట్రయల్ను నిర్వహించింది. కృత్రిమ వర్షాన్ని కురిపించడానికి, పొగమంచుతో పోరాడటానికి కాన్పూర్ నుండి ఒక విమానం బయలుదేరింది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్, ప్రపంచంలోనే అత్యంత కాలుష్య రాజధానిగా ఢిల్లీని నిలబెట్టిన వాయు కాలుష్య సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి చేసిన ఒక నిస్సహాయ ప్రయత్నం. ఢిల్లీ ప్రభుత్వం మరియు IIT Kanpur మధ్య జరిగిన ఈ సహకారంలో, ఒక ప్రత్యేక సెస్నా -206 విమానం Silver Iodide వంటి రసాయన ఏజెంట్లను మేఘాలలోకి పంపి, వర్షపాతాన్ని ప్రేరేపించి, కాలుష్య కారకాలను గాలి నుండి కడిగివేయడానికి ప్రయత్నించింది. మొదటి పెద్ద ట్రయల్స్ మంగళవారం, అక్టోబర్ 28, 2025 నాడు నిర్వహించబడ్డాయి. జాతీయ రాజధాని ప్రాంతంలోని అత్యంత కాలుష్య ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. కానీ ఇది పనిచేసిందా? ఈ ప్రాజెక్ట్, దాని ఖర్చు మరియు దాని ప్రభావం చుట్టూ ఉన్న వివాదం యొక్క వివరణాత్మక విశ్లేషణ కోసం మాతో ఉండండి. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం చిన్న సారాంశం. వివరణాత్మక నివేదిక కోసం ఈ నివేదికను మరింత చూడండి. ప్రత్యేక సెస్నా 206H విమానం కాన్పూర్ ఎయిర్ స్ట్రిప్ నుండి ఎలా బయలుదేరింది? అది Silver Iodide మరియు సోడియం క్లోరైడ్ నిండిన పైరోటెక్నిక్ ఫ్లేర్స్ను ఎలా తీసుకువెళ్ళింది? బురారీ మరియు బాడ్లీ వంటి పొగమంచుతో నిండిన ప్రాంతాలలో వర్షపాతాన్ని ప్రేరేపించడానికి ఉద్దేశించిన రసాయన ఏజెంట్లు అనేది తెలుసుకోండి. ఈ ప్రాజెక్ట్ యొక్క ఆశ్చర్యకరమైన ఖర్చు మరియు వాతావరణ తేమ యొక్క క్లిష్టమైన అంశం, మరియు ప్రారంభ ట్రయల్లో ఎందుకు తక్కువ వర్షపాతం నమోదైంది వంటి కీలక శాస్త్రీయ వివరాలను మేము వెల్లడిస్తాము. ఈ నివేదిక కేవలం ముఖ్యాంశాలకు మాత్రమే పరిమితం కాకుండా, 3.21 కోట్ల రూపాయలు ఈ ప్రయోగాన్ని ఖరీదైన, తాత్కాలిక డ్రామా అని పిలిచే పర్యావరణవేత్తల అభిప్రాయాలను కూడా కలిగి ఉంది. ఇది కాలుష్యానికి మూలకారణాలైన వాహన ఉద్గారాలు, పారిశ్రామిక ఉత్సర్గ మరియు పంట వ్యర్థాలను కాల్చడం నుండి దృష్టిని మళ్లిస్తుందని వారు వాదిస్తున్నారు. మేము 2025 నాటి ఈ ట్రయల్ను ఢిల్లీ యొక్క 1957 మరియు 1970ల నాటి మునుపటి ప్రయత్నాలతో పోల్చి చూస్తాము, మరియు భారతదేశంలో స్వచ్ఛమైన గాలి భవిష్యత్తు కోసం క్లౌడ్ సీడింగ్ యొక్క దీర్ఘకాలిక సాధ్యతను పరిశోధిస్తాము. సైన్స్, వివాదం మరియు ఈ హై టెక్ ప్రయోగం యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకోవడానికి మాతో కలిసి ఉండండి.